ఎన్ని ఇళ్ళు కడుతున్నావు మరి ఈడ నువ్వు? ఎన్ని పట్టుకున్నావు?
నాలుగు నాలుగు
4 ఇళ్ళు పట్టుకున్నావా? ఎట్లా మంచిగా అంటే మంచిగా ఉందా ప్లాన్ అంతా?
ప్లాన్ మంచిగానే ఉంది, మంచిగానే
మంచిగా ఉందా మీకు? అంటే మేస్త్రీలకు గిట్టుబాటు అవుతుందా మరి?
అవుతుంది అవుతుంది అవుతుంది.
అవుతుందా? ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే పైసలు సరిపోవాలంటారు కదా కొంచెం.
సరిపోవు అవి, ఇల్లు వాళ్ళు కలుపుకొని ఇచ్చేస్తారు, కలుపుకుంటారు.
ఇల్లు జరం కలుపుకుంటారు.
వాళ్ళు 5 ఇస్తే వీళ్ళు 5 కలుపుకొని మంచిగా నీట్గా చేసుకుంటారు.
ఇప్పుడు బిల్లులు జర వెనక ముందు అయితే మరి మీరు ఆగుతురా, వాళ్ళని ఇబ్బంది పెడతారా?
ఏలే వాళ్ళు ఇచ్చేస్తారు మాకు అనుకున్న టైంకు.
అంతేనా? ఇప్పుడు సర్కారు అన్న పని అన్నప్పుడు జర బిల్లులు జర వెనక ముందు వస్తాయి కదా, వచ్చినప్పుడే తీసుకుంటారు కదా, ఇబ్బంది ఏం లేదు కదా.
అట్లా ఇబ్బంది ఏం లేదు. అట్లా మాకు వాళ్ళు సపోర్ట్ చేస్తారు, వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తున్నాం.
ఎలుగాలో ఏం ఏ రేమే తే తే తెత్తేనే కడతా లేకపోతే లేదన్నాడు ఏం లేదు.
అలే అలాంటిది ఏం లేదండి,
తెలిసిన వాళ్ళు కాబట్టి ఊరలో పేదోళ్ళు కాబట్టి కడతారు ఇక.
కడుతూనే ఉన్నాం. వాళ్ళు లేకనే ఇల్లు శాంక్షన్ పెట్టుకోరు, మనం టైట్ చేయడం కరెక్ట్ కాదు కదా అది. అట్లానే
ఎట్లుంది ఇందిరమ్మ ఇళ్ళ కాన్సెప్ట్ అంటే ఇట్లా ఎవరు చాలా వాళ్ళు కట్టుకుంటే ఏముందా, డబుల్ బెడ్రూమ్ మంచిగా ఉండేనా?
ఇదే బాగున్నది.
అంతేనా? అప్పుడు కేసీఆర్ కట్టిన డబుల్ బెడ్రూమ్ ఎక్కువ కట్టిరు, పని బాగా దొరుకుతా మరి మీకు?
అది ఇక్కడ మా దగ్గర రాలే కదా సార్, అది ఇక్కడ
ఈడ ఆడ ఆడ ఏదో కట్టిరా అంటారు డబుల్ బెడ్రూమ్.
అది ఉంటేనే మామూలుగా పుట్టింగ్ లెవెల్ పెట్టేసారు, అది ఎక్కడనే వెళ్ళిపోయింది. అది మా మండలంలో కాదు, మా దగ్గర ఇక్కడ లేనే లేవు.
అంతేనా? నారాయణపురమా?
నారాయణపురం డబల్ బెడ్రూమ్ ఇల్లు లేనే లేవు.
ఈడ డబుల్ బెడ్రూమ్ చుట్టుపక్కల ఏడలేవు. అంతేనా?
సర్వేలో ఒక 10 కట్టిరు, అక్కడ వాళ్ళకే ఇచ్చేసారు అవి అంతే. ఇక ఈ నారాయణపూర్ టౌన్లో ఇంత పెద్ద టౌను, 6000 ఓట్లు ఉన్న జనాభాలో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లే లేదు ఇక్కడ.
అంతేనా? ఇప్పుడు ఎన్ని డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి ఈ ఊరికి అందాదా?
ఇక్కడ వచ్చేసి మన టౌన్లో 70 ఇళ్ళు ఉన్నాయి ఇప్పుడు. ఇవి ఇందిరమ్మ ఇల్లు
అంతేనా? స్టార్ట్ అయినాయి అన్నీ?
అన్నీ స్టార్ట్ అయినాయి, 70 ఇళ్ళు స్టార్ట్ అయినాయి.
అంతేనా?
కొంతమంది చాలా ఆర్థికంగా ఇబ్బంది ఉన్న వాళ్ళు ఫస్ట్ పెట్టుబడి పెట్టాలంటే 2 lakhs అవుతున్నాయి కాబట్టి వాళ్ళు వెనక ముందు ఒక 5 మెంబర్స్ ఉన్నారు వాళ్ళు.
అంతే.
కాకపోతే మా 65 మెంబర్స్ అన్ని కంప్లీటెడ్ కడుతూనే ఉన్నారు,
మిగతా అంతేనా? ఇక కట్టే మేస్త్రీలకు మీకు పని దొరుకుతుంది, వాళ్ళకు కూడా ఇల్లు అవుతున్నాయి. ఇక మంచి ఆలోచనే.
ఇండ్లు అవుతున్నాయి.
మొత్తానికి రేవంత్ రెడ్డి పనితీరు బాగానే ఉందంటవా?
ఇప్పటివరకు అయితే పర్వాలేదు ఈ ఇంట్లో విషయంలో అయితే. ఇక వేరే విషయంలో ఎట్లా ఎట్లా ఉన్నదో మనం చూడలేదు, చెప్పలేం దానికి.
బిల్లులు పడుతున్నాయి అట్నా? జర పడుతున్నాయి మంచిగానే.
బిల్లులు పడుతున్నాయి పడుతున్నాయి పడుతున్నాయి.
Okay okay. ఇప్పుడు ఎంత అయితే అందాదా? ఇప్పుడు గవర్నమెంట్ చెప్పిన లెక్క ప్రకారం పెడుతురా మీరు?
వాళ్ళ ఎస్టిమేషన్ ప్రకారం ఇది 5 lakhs అని పెట్టారు కదా, ఇది 10 lakhs అవుతున్నది మనకు.